Hi friends, welcome to Mahathi Sai Ram channel. నిన్నటి తరువాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. ఇదిగో ఈ లక్షణమంతా ఉంటే వాణ్ణి గుణవంతుడు అనవచ్చు. శ్రీరామ సోదరులంతా ఉదయిస్తున్న గుణవంతులు. వీరందరిలో శ్రీరాముడు సత్యపరాక్రముడు సత్యపరాక్రముడు నేర్చుకోవలసిన దాన్ని నేర్చుకోవలసిన పద్ధతిలో నేర్చుకునేవాడు, సాధింపవలసిన దాన్ని సాధింపవలసిన పద్ధతిలో సాధించేవాడు. అది సత్యపరాక్రమ లక్షణం. సర్వలోకానికి అయిన శరత్కాల చంద్రుడు. ఇటువంటి విద్యావంతులైన పిల్లలు ఆ తరువాత గజారోహణం, రథచోదనం, చర్మధారణం, ధనుర్వేదం మొదలైన తమకు కావలసిన అన్ని విద్యల్ని నేర్చుకున్నారు. ఇంత చదువుకున్న తండ్రి మాటను వింటున్నారట. ఎందుకు వింటున్నారు? మొదట చదువుకున్న చదువు వలన వింటున్నారు. ఎందుకో చిన్నప్పటి నుండి లక్ష్మణునికి రాముని యందు విశేషమైన భక్తి ఉండేది. అలాగే శత్రుఘ్నునకు భరతుని యందు ఉండేది. వారిద్దరికీ వీరి యందు విశేష వాత్సల్యం ఉండేది. రామునకు లక్ష్మణుడు కుడి చేయిట, బహిప్రాణమట. అందుకే లక్ష్మణుడు ప్రక్కన లేకపోతే నిద్ర రాదట రామునికి. పంచభక్ష పరమాన్నాదులను పెట్టినా ఆయన లేకుంటే తినే తినడట. ప్రాణం లేకుండా పడుకుంటే అది నిద్ర కాదు. కుడి చేత్తో కాకుండా తినవలసి వస్తే అది తృప్తిని కలిగించదు. కనుక లక్ష్మణుడు లేకుంటే రామునికి నిద్రాహారాలు లేవన్నమాట. ఈ పరిస్థితే రామునితో కూడా లక్ష్మణుని అడవికి పంపింది. ఇప్పుడు ఆలోచిస్తే లక్ష్మణుడు అడవికి తన కోసం వెళ్ళలేదు, రామునికి నిద్రా సౌఖ్యం కలిగించటం కోసం, రామునికి ఆహార రుచిని కలిగించటం కోసం. ఇది కైంకర్యం అంటే. ఇక్కడ వాల్మీకి మహర్షి ఒక అంతరార్థాన్ని సూచిస్తూ తత్వరామా రామాయణాలకు దాన్ని ప్రకటించే అవకాశం ఇచ్చారు. ఏమిటది? ఆదిశేషుడైన లక్ష్మణుడు నారాయణుడైన రామచంద్రుని శయ్య కదా. నిత్యం పరుపు మీద పడుకునే అలవాటున్న వానికి అది లేకపోతే నిద్ర పడుతుందా? నిద్ర కరువైన వానికి భోజనం సహిస్తుందా? ఈ భగవదంశను సూచన చేశారు. ఈ విధంగా వారు వారు మనుజ మనుజ వ్యాఘ్రులట. ఏ వి ఏ విషయంలోనూ విద్యా సముపార్జనలో అవసరమున్నా లేకపోయినా జంతువులను చంపి జాగ్రత్త పెట్టుకొనటం, దొరికిన దాన్ని ముందుగా తనదిగా చేసుకొనటం, ఇవి వ్యాఘ్ర లక్షణాలు. మనిషికి ఈ లక్షణాలు విద్యా సముపార్జనలో మాత్రమే ఉండాలి. అందుకని మహర్షి అలా అన్నారు. పి పితృశుశ్రూష కలవాళ్ళు ధనుర్వేద పండితులు. ఇలా ఉంటూ ఉండగా ఈ విధంగా పెరుగుతున్న పిల్లలకు వివాహం చేయాలని సంకల్పం చేశాడు. వీరికి తగిన భార్యలు ఎక్కడున్నారా అని ఉపాధ్యాయులతో బంధువులతో ఆలోచిస్తున్నాడు. పిల్లలు పుట్టారు, పేర్లు పెట్టారు, చదువుకున్నారు, వివాహ ప్రసక్తికి వచ్చేశారు. లోకానికి కావలసిన రాముడు కనబడు కనబడిపోతున్నాడు. పాకుతున్న రాముడు, చంద్రుడు కావాలని పేచీ పెడుతున్న రాముడు వాల్మీకి మహర్షికి అవసరం లేదు. అందుకని రీలు తిప్పేశారు. కానీ ఈ గడిచిన కాలంలో రాముని యందున్న తత్వజ్ఞానాన్ని దర్శింపచేయడానికి యోగవాసిష్టం పుట్టింది. దశరథుడిలా ఆలోచిస్తూ ఉండగా విశ్వామిత్ర మహాముని రావటం, ద్వార ద్వారదక్షుంగాది సుతుడైన కౌశికుడు వచ్చాడని తొందరగా చెప్పు అని పంపటం జరిగింది. ద్వారపాలకుడు ఆ విషయాన్ని నివేదించాడు. అందరూ సంభ్రాంతులయ్యారు. ఎందుకని? ఆయన రాకను ఎవరూ ఊహించలేదు. వెంటనే దశరథుడు పురోహితులతో కలిసి ఎదురు వెళ్ళాడు. ఇంద్రుడు బ్రహ్మదేవునకు స్వాగతం చెప్పి తీసుకుని వచ్చినట్లు తీసుకుని వచ్చాడు. అర్ఘ్యపాద్యాలతో గౌరవించాడు. విశ్వామిత్రుడు కూడా దశరథుని పుర పురము కోసము జ జనపదాలు బంధు జనపదాలు బంధువులు స్నేహితులు మొదలైన వారి క్షేమాన్ని అడిగాడు. దైవ సంబంధమైన నీ కర్మ నిర్విఘ్నంగా కొనసాగుతున్నదా అని అడిగాడు వశిష్ఠ మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన కుశలాన్ని అడిగి. ఆ తరువాత ఇతర ఋషి పుంగవుల క్షేమాన్ని తెలుసుకున్నాడు. అందరూ సంతోషించారు. దశరథుడు చాలా సంతోషించాడు. మీ రాక అమృత ప్రాప్తిలా ఉంది. అనావృష్టి క్షేమంలో వర్షం కురిసినట్లు ఉంది. సంతానరహితునికి సదృశ భార్యలయందు పుత్రజననం కలిగినట్లుంది. నష్టపోయిన వానికి లాభం వచ్చినట్లు ఉత్సవరూపహర్షం కురిపిస్తున్నట్లు ఉంది. ఇవన్నీ దశరథుడు అతి సమీపంలో అనుభవిస్తున్న ఆనందాలు. ఆ అనుభూతిని ఆయన ఎరుగుదుడు. అప్పుడు మహర్షి రాక వల్ల వచ్చిన ఆనందాన్ని వాటితో పోల్చుకున్నాడు. అందుకని స్వాగతం తే మహామునే అని, మీరాకే మాకు రాక అంటే పున్నమి వెన్నెల కదా అని ఆనందాన్ని ప్రకటించాడు. అంతేకాదు, ఇప్పటికి నా పుట్టుక సఫలమయ్యింది. నా నడవడికకు చరితార్థత వచ్చింది. పూర్వం రాజ రాజరిషి శబ్దం చేతనే తేజోవంతుడవు. ఇప్పుడు బ్రహ్మర్షిత్వాన్ని పొంది నా చేత పూజింపదగిన వాడివయ్యావు. అంటే విశ్వామిత్ర బ్రహ్మర్షి అయిన తరువాత ఇంతవరకు దశరథుని వద్దకు రాలేదన్నమాట. మీరు ఏది అడిగితే మీ వృద్ధి కోసం ఆ పని చేస్తాను అని దశరథుడు అంటున్నా ఇంకా విశ్వామిత్రునికి విశ్వాసం కుదరటం లేదు. దాన్ని కనిపెట్టి దశరథుడు అంటున్నాడు, కార్య విషయంలో సంశయాన్ని పొందకండి. ఎటువంటి కార్యానికైనా నేను కర్తను. రోహిణి సంకటాన్ని ఛేదించి శనిని విముక్తుణ్ణి చేసిన వాడను. అది పరమ పరమహంకారం. మరొక మాట, మీరు నాకు దైవం కనుక ఏం చెప్పినా చేస్తాను. ఈ రోజుకి ఇక్కడితో ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.